ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు బెయిల్ ఇప్పించిన AP deputy CM power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే జానీ మాస్టర్కు అలాగే పవన్ కళ్యాణ్కు ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలో తాజాగా AP deputy CM power star Pawan Kalyan స్వయంగా లాయర్లను తీసుకొని జానీ మాస్టర్కు బెయిల్ ఇప్పించినట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వివాదంలో చిక్కుకున్న సంగతి మనందరికీ విదితమే. జానీ మాస్టర్ గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు మరో మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఫోక్సో కేసులో అరెస్టైన జానీ మాస్టర్ 4 రోజులుగా పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఇక ఈ యొక్క కేసులో జానీ మాస్టర్ని 4 రోజుల పాటు నర్సింగ్ పోలీసులు విచారించడం జరిగింది. బాధితురాలు సెంటిమెంట్ను ముందుంచి జానీ మాస్టర్ను పలు ప్రశ్నలు అడిగారు పోలీసులు. అయితే 4 రోజులు పోలీసు కస్టడీలో ముగియడంతో జానీ మాస్టర్ను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఆ తర్వాత చంచల్గూడ జైలుకు తరలించడం జరిగింది. మొత్తానికి జానీ మాస్టర్ కేసులో టెక్నికల్ ఎడ్యుకేషన్ కోసం పోలీసులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరోవైపు జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్పై రంగారెడ్డి కోర్టులో సోమవారం విచారణ జరగబోతూ ఉంది. మరి బెయిల్ వస్తుందా, ఒకవేళ రాకపోతే ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో ప్రస్తుతం ఈ యొక్క వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేకంగా జానీ మాస్టర్ కోసం బెయిల్ను తీసుకొని చంచల్గూడ జైలుకు వెళ్ళినట్టు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.